Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను వాళ్ళ మీకైతే సూజీ రవ్వతోటి ఉప్మా, అది ఉల్లాకులు పెసరపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. పక్కకు టమాటా చట్నీ కానీ మామిడికాయ చట్నీతోటి తింటే ఇంకా బాగుంటుంది. కుదిరితే పల్లి చట్నీ. ఫుల్ వీడియో చూడండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. దీనికోసం అయితే ముందుగా కొంచెం నెయ్యి ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం నెయ్యి వేసుకుంటున్నా అండి. ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఒక కప్పున్నర రవ్వ తీసేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. ఇలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనం పోసేటప్పుడు ఉండలు కట్టకుండా బాగుంటుంది టేస్ట్. ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకోండి. తర్వాత గిన్నెలోకి తీసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. నేను ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నా అండి. మీకు కావాలంటే 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. తర్వాత శనగపప్పు కొంచెం, తర్వాత పెసరపప్పు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అండి, ఒక పావు కప్పు దాకా అనుకోండి. 2 టేబుల్ స్పూన్స్ అట్లా వేసేసుకోండి. ఎట్లా తినే ఇష్టాన్ని బట్టి టేస్ట్ అయితే బాగుంటుంది. పెసరపప్పు మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది. ఇందులో మనం పల్లీలు, జీడిపప్పు లాంటివి అయితే ఏం వేసుకోమండి, పెసరపప్పే. మీకు ఒకవేళ పెసరపప్పు వద్దనుకుంటే శనగపప్పుతోటి కూడా సేమ్ ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. పచ్చిమిర్చి వేసేసుకొని పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఉల్లికాడలు అయితే నేను ఒక కప్పు దాకా వేసానండి. చాలా బాగుంటాయి టేస్ట్. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతా ఉంటాయి, వేసుకోండి. ఉంటే ఉంటే కాదు, తెచ్చుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, వాటర్ అయితే నేను కప్పున్నర తీసుకున్నా కదండి రవ్వ, 2.5 కప్పుల వాటర్ తీసుకుంటున్నా. ఇది మెత్తగా కాకుండా మామూలుగా ఉంటుందండి, పొడి పొడిగానే వస్తూ ఉంటుంది. మెత్తగా కావాలనుకుంటే డబల్ తీసేసుకోవాలి. 1.5 తీసుకున్నాం కదా, 4 దాకా తీసేసుకోవాలి వాటర్. అప్పుడైతే ఎక్కువ మెత్తగా వస్తూ ఉంటుంది. ఇందులోనే నేను ఆల్రెడీ కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నా. ఇది కొంచెం వాటర్ మసిలిన తర్వాత ఉప్మా రవ్వ వేసేసుకుంటూ కలుపుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం చిట్లినట్టు అవుతుందండి, కొంచెం మంచిగా మెల్లిగా కలుపుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నేను ఒక 1 టైమే చూపిస్తున్నా కానీ ఒక 2-3 టైమ్స్ అట్లా ఉడికించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. చాలా బాగుంటుంది ఉప్మా. నేను ఇదే ఉప్మా మన బియ్యపు రవ్వ ఉప్మా ఉంటుంది కదండి, దాంతో చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్లోకి వెళ్ళి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఇంకా సేమ్ ఇదే సూజీ రవ్వ ఉప్మా ప్లేస్లో అది తీసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నేను మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకున్నా అండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కింద అడగంటితే కూడా ఉప్మా చాలా బాగుంటుందండి టేస్ట్. నాకైతే చాలా ఇష్టము. అడగంటి ఉప్మానే ఎక్కువ తీసుకొని తింటాను నేనైతే, అంత బాగుంటుంది. ఇంకా బియ్యప్రవాదానికి ఇంకా బాగుంటుంది అది. అంతే అండి, ఉప్మా రెడీ. ఇంతవరకు రాకపోతే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏం అవసరం లేదు, ఇంట్లో ఉంటుంది కదండి పెసరపప్పు. ఉల్లికాడలు అయితే ఈ సీజన్లో దొరికితే తప్పకుండా ఒకసారి చేసుకొని టేస్ట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.